Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ కార్నర్ మొట్టమొదటి నియోజకవర్గం 001 సిర్పూర్. నేను సిర్పూర్ కన్వీనర్ను. తీన్మార్ మల్లన్న గారి గత 2 సంవత్సరాల నుంచి తీన్మార్ మల్లన్న గారి టీంలో పనిచేసుకుంటూ పోతున్నాము. ఎప్పుడు ఇప్పుడా అని మేము ఎదురు చూస్తున్న ఆనందమైన మా బీసీల పార్టీ రోజు తెలంగాణకు నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజు, తెలంగాణ బడుగు బలహీన బీసీ వర్గాలకు ఈరోజు పార్టీ పెట్టిన రోజు. ఖచ్చితంగా మేము మా పార్టీ ఉన్నత స్థానాల్లోకి వెళ్ళిపోద్ది. మా జెడ్పీటీసీలు, మా ఎంపీటీసీలు, మా కౌన్సిలర్లు, మా మేయర్లు, మా సర్పంచులు గెలుస్తారు. మేము ఇన్ని సంవత్సరాలు మందిలో కోట్లేసి వాళ్ళ గుమ్మాల ద్వారా పనులుకున్నాము. వ్యవస్థ మారింది. తెచ్చుకున్న తెలంగాణలో ఉద్యమకారులుగా మేము ఇక రేపు జరిగేదల్లా ఓట్లు మావే, సీట్లు మావే. మా ఓట్లు మేము వేసుకుంటాము, మా పార్టీలను మేము నిలబెట్టుకుంటాము. ఖచ్చితంగా ప్రతి బీసీ బిడ్డ ఏ పార్టీలో ఉన్నా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు రేపు బీసీ పార్టీకి ఓట్లేయాలి. గెలిపించుకునేది మన బీసీ బిడ్డలు కావాలి. అలాంటప్పుడే రేపటి నవనిర్మాత బీసీ సమాజంలో మనం బీసీ బిడ్డలం ముందుకు పోతాం. లేకుని పక్షాన ఇదే బానిస బతుకులు అవుతాయి. ఇదే రెడ్ల పాలన, ఇదే వెలమ పాలనలో మనం బతుకుతే రేపు భవిష్యత్తు ఉండదు. చూడండి, అధికారం వాళ్ళ చేతిలో ఉందని ఈడబ్ల్యూ రిజర్వేషన్ చేసుకొని మన పిల్లల మన కడుపులు కొట్టారు. మనకు కనీసం మానవత్వం ఉండాలి. మన పిల్లలు చదువుకొని ర్యాంకులు వస్తే ఉద్యోగాలు లేక మన పిల్లలు కుల వృత్తులు చేసుకొని బతకాలా? ఈరోజు మన కుల వృత్తులు ఉన్నాయా? కుల వృత్తులు లేవు. వాళ్ళేమో రాజ్యాలు ఏలాలి, మనమేమో చాకలి మంగలి బట్టలు పని చేసుకొని బతకాలి. ఏం వ్యవస్థ మారిపోద్దా? తెచ్చుకున్న తెలంగాణలో ఒకసారి వెలమ దొరకిచ్చినాం అవకాశం, 2 సార్లు ఒక రెడ్డి దొరకిచ్చినాం. మన రాజ్యాన్ని మనం పాలించుకోలేమా? అంత చేతగానోళ్ళమా? ఖచ్చితంగా రేపటి బీసీ సమాజంలో బీసీ సీఎం వస్తాడు, బీసీ సీఎం అవుతారని గంటా పదంగా చెప్తున్నాను. తెచ్చుకున్న బంగారు తెలంగాణలో ఉద్యమకారులకు జరిగిన అన్యాయము బీసీ సమాజంలో న్యాయం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో బీసీలంతా ఏకమవుతారు, బీసీ రాజ్యమే వస్తుంది. మా పార్టీ పేరు కూడా తెలంగాణ రాజ్యాధికార సమితి. మా జెండా కూడా పచ్చ జెండా, ఎర్ర జెండా. ఈ యొక్క ఎర్ర జెండాలో కమ్యూనిస్టు పార్టీలు అయిన పిడికిలి బిగించి కార్మికుల శక్తి, గ్రీన్ జెండా అగ్రికల్చర్ వ్యవసాయదారులకు సంబంధించింది. ఈ 2 కలర్లతో మా జెండాని ఈరోజు ఇనాగ్రేషన్ చేశాము. మా తీన్మార్ మల్లన్న గారు మా పార్టీ అధ్యక్షులు ఈరోజు కార్యవర్గాన్ని కూడా నిర్మించుకున్నారు. రేపటి నుంచి మా ప్రణాళిక స్టార్ట్ అవుతుంది. బీసీ ఉద్యమం చాలా అవుతుంది. రేపటి ఎన్నికల్లో మా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కౌన్సిలర్లు అందరూ పోటీలో ఉంటారు. రేపు రాబోయే రోజుల్లో మా బీసీ సమాజం మొత్తం ఒక్కటై మా యొక్క బీసీ వ్యక్తులకు మనం చేసిన అన్యాయము నిజమే అనుకోని అగ్రగుణాలు రేపు వాళ్ళు ఆత్మ నయవంచన చేసుకోవాలని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.
నా పేరు కోట వెంకన్న, రాజ్యాధికార పార్టీకి స్టేట్ ప్రెసిడెంట్. మాది జాతీయ అధ్యక్షులు విజిఆర్ నారగోని గారు. మేము కొన్ని సంవత్సరాల కానించి కూడా బీసీలకి రాజ్యాధికారం రావాలని పోరాటం చేస్తున్నాం. అయినా కొంత వెనకబడిపోవటంలో మా సపోర్టు కొద్దిగా తక్కువ ఉన్నదని చెప్పి మేము అప్పుడప్పుడు విచారణ చేసుకుంటూ ఉంటాం. కాబట్టికనే ఇప్పుడు బలమైన నాయకుడు తీన్మార్ మల్లన్న వచ్చినందుకు మేమందరం కూడా మా జాతీయ అధ్యక్షుడితో మాట్లాడి విచారణ చేసుకొని నా మల్లన్న గారికి మద్దతు ఇచ్చి మీ అందరం కూడా బీసీలకి రాజ్యాధికారం వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.